అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ Prashob, Surgical Oncologist. ఇంతకుముందు అన్ని టాపిక్స్ కవర్ చేశాం, కానీ ఆడవాళ్ళలో వచ్చే క్యాన్సర్స్, ఒక అండాశయం ఒక క్యాన్సర్స్ మనం ఎక్కువగా చూస్తాం. ఎక్కువ ఏంటంటే రొమ్ము Cancer ఎక్కువ చూస్తూ ఉంటాం, అలాగే గర్భసంచి మూతి Cancer ఎక్కువ చూస్తుంటాం. సో మూడో రకం ఏంటంటే ఈ అండాశయం Cancer, ఆడవాళ్ళలో వచ్చే Cancer, ఇది మోస్ట్ కామన్గా చూస్తూ ఉంటాం. ఇప్పుడు తెలుసుకోవాల్సింది మనం ఓవరియన్ ఏదైతే అండాశయం క్యాన్సర్లో ఉంటుందో, ఎక్కువ మంది పిల్లల్ని ఎవరైతే కంటుంటారో దాన్ని ఏమంటాం అంటే ప్యారిటీ అంటాం. సో ఎవరైతే ఎక్కువ మంది పిల్లల్ని కంటారో వాళ్ళకి ఈ అండాశయం Cancer వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఇంతకు ముందు వీడియోస్లో నేను చెప్పిన ఏదైతే రొమ్ము Cancer ఉంటుందో ఆ రొమ్ము Cancer కూడా ఎక్కువ మంది పిల్లల్ని కంటే రొమ్ము Cancer వచ్చే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. అలాగే ఈ అండాశయం Cancer కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ మంది పిల్లల కంటే మాత్రం తక్కువ ఉంటుంది. అంటే pregnancy is good for preventing ovarian cancer. అలాగే పాలు ఎక్కువ రోజులు ఇవ్వడం, తల్లిపాలు ఎక్కువ రోజులు ఇవ్వడం. సో తల్లిపాలు ఎక్కువ రోజులు ఇవ్వడం వలన కూడా మనకి ఈ యొక్క అండాశయం Cancer ఒక రిస్క్ని మనం తగ్గించగలుగుతాం. ఈ రెండు ఎందుకు చెప్తున్నాము అంటే, ఈ Cancer ఎందుకు వస్తుంది అంటే మన హార్మోన్స్, అంటే నిరంతరం ఈ హార్మోన్స్ ఏదైతే బాడీలో రెగ్యులేట్ అవుతుందో దీన్ని పాజ్ అంటే ఆపడానికి మనకి హెల్ప్ అయ్యేది ప్రెగ్నెన్సీ. అంటే ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో రెగ్యులర్గా ఏదైతే పీరియడ్స్ వస్తుంటాయో అది హార్మోన్స్ వలన వస్తుంటాయి, అది ఆగిపోతాయి. అంటే at least for nine months ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ యొక్క టైంలో ఆ ఓవరీ కానీ ఈ రొమ్ము మీద ఎఫెక్ట్ చాలా తక్కువ ఉంటుంది. సో అందుకే కణాలకి డిస్టర్బెన్స్ ఉండవు. అంటే రొమ్ములో ఉన్న కణాలు, అండాశయంలో ఉన్న కణాలు ఈ హార్మోన్ ఎఫెక్ట్ వాటి మీద ఉండవు కాబట్టి అవి సైలెంట్గా ఉంటాయి. కాబట్టి ఈ రిస్క్ ఒక Cancer ఒక రిస్క్ని తగ్గిస్తాయి. అలాగే తల్లి పాలు ఇవ్వడం వలన ఏమవుతుందంటే, మళ్ళీ మనకు తెలుసు తల్లి పాలు ఇచ్చినప్పుడు కూడా మనకి వేరే హార్మోన్ రిలీజ్ అవుతుంది, అదే ప్రొలాక్టిన్ హార్మోన్. దీని వలన కూడా మనకి ఈ రెగ్యులర్గా వచ్చే సైకిల్స్ ఏవైతే ఉంటాయో పీరియడ్స్ అవి రావు. అంటే మనం తల్లిపాలు ఎంతకాలం ఇస్తే మనకు తెలుసు ప్రెగ్నెన్సీ అయిన ఒక ఆరేడు నెలల వరకు కూడా మళ్ళీ సైకిల్స్ రావు తల్లిపాలు ఇవ్వడం వలన. సో ఎప్పుడైతే ఈ సైకిల్స్ రావో సో ఈ యొక్క Cancer యొక్క రిస్క్ కూడా తగ్గిపోతుంది. అలాగే మనం ఓసీ పిల్స్ అని వింటూ ఉంటాం. సో కొంతమంది స్టడీస్ చేశారు ఏంటంటే ఈ ఓసీ పిల్స్ వాడిన వాళ్ళు ఈ యొక్క అండాశయం యొక్క Cancer రిస్క్ని మనం తగ్గించవచ్చు. కానీ దీంతో రిస్క్ ఏంటంటే రొమ్ము Cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇది ఇంకా స్టిల్ రీసెర్చ్లో ఉంది, ఇది ఒక కాంట్రవర్సీ టాపిక్. సో ఈ ఓసీ పిల్స్ మాత్రం మేము ఇప్పుడు రికమెండ్ చేయట్లేదు. అలాగే ఎందుకు వస్తుంది అంటే మీకు ఎప్పుడైతే ఇంతకుముందు చెప్పినట్టు హార్మోన్స్ ఎక్కువ ఎక్స్పోజ్ ఎప్పుడవుతామంటే ఎర్లీగా అంటే త్వరగా పుష్పవతి అవ్వడం, అలాగే లేట్గా మన నెలలు ఆగిపోవడం, ఇలా ఉన్న టైంలో ఏంటంటే ఎక్కువ హార్మోన్స్ మన ఓవరీస్ నుంచి రిలీజ్ అవుతూ ఉంటాయి, అది పనిచేస్తూ ఉంటుంది. సో ఇందులో క్యాన్సర్లు వచ్చే మార్పులు రావచ్చు. సో ఇది అండాశయం క్యాన్సర్ ఒక రిస్క్ ఫ్యాక్టర్స్. ఇది కాకుండా కొన్ని జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే వంశపారపరంగా వచ్చే ఈ బీఆర్సీఏ వన్ జీన్స్ అని, అలాగే ఈ పెద్ద పేగు Cancer కానీ, అలాగే రొమ్ము Cancer కానీ ఇంతకుముందు వంశపారపరంగా ఉన్నాయి అనుకోండి. సో ఖచ్చితంగా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్లో ఉన్న ఆడవాళ్ళకి ఆ రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. సో అండాశయం క్యాన్సరు జెనెటిక్తో కూడా రిలేట్ అయి ఉంటుంది. అదే కాకుండా కొంతమందికి పిఐడి అంటాం, అంటే పొత్తు కడుపులో నొప్పి, పొత్తు కడుపులో నొప్పి తరచుగా ఇన్ఫెక్షన్స్ రావడం, దాన్ని పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ అంటాం, పిఐడి తరచుగా రావడం, ఇలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ రిస్క్లో ఉంటారు. ఇదే కాకుండా మనకి తెలుసు ఈ ఎండోమెట్రియోసిస్ అనే ఒక ఎంటిటీ ఉంటుంది. సో ఈ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకు కూడా ఒక రకమైన అండాశయం Cancer వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనం ఈ మధ్యన కొత్త కొత్త స్టడీస్ ఏవైతే చూస్తున్నామో ఇవన్నీ ఈ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్తో కూడుకున్నాయే. ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్స్ అంటే మాత్రం ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అండ్ తల్లిపాలు ఇవ్వడమే మనకి ఈ అండాశయం Cancer రానివ్వకుండా మనల్ని కాపాడుతాయి. ఒకవేళ జెనెటికల్లీ వాళ్ళు రిస్క్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి రికమెండేషన్ ఏంటి అంటే ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది అంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళకి కానీ మనం ఈ ఓవరీస్ తీసేస్తే, అంటే సర్జరీ చేసి ఓవరీస్ని కానీ తీసేస్తే మనం Ovarian cancer రిస్క్, దాంతోపాటు Breast cancer రిస్క్ను కూడా తగ్గించగలుగుతాం. సో దీన్నే రిస్క్ రెడ్యూసింగ్ సాల్పింగో ఊఫరెక్టమీ అంటాం, ఆర్ఆర్ఎస్ఓ. దీనివలన ఏమిటంటే ఎవరైతే జెనెటికల్లీ పాజిటివ్గా ఉన్నారో వాళ్ళందరికీ మనం ముందుగానే ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయిన ముప్పై ఐదు సంవత్సరాలకే మనం ముందుగానే ఈ ఓవరీస్ని తొలగించేస్తాం. తొలగించడం వలన Ovarian cancer ఒక రిస్క్ని మనం తగ్గిస్తాం, అలాగే Breast cancer రిస్క్ని కూడా మనం తగ్గిస్తాం. ధన్యవాదాలు.